హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ అయితే ఒకటి చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎమ్మెల్సీ కవితకు షాక్, 7 సంవత్సరాల వరకు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అలా కనుక జరిగితే ఎమ్మెల్సీ కవితకు గరిష్టంగా 7 సంవత్సరాల జైలు శిక్ష. వివరాలు చూస్తే, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తెలంగాణకు చెందిన ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. శనివారం తెల్లవారుజామున వరకు ఆమెకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించిన ఈ అధికారులు ఆమెను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచి విచారణ కోసం 10 రోజుల రిమాండ్ కోరారు. కానీ కోర్టు ఆమెను మహిళగా దృష్టిలో ఉంచుకొని 7 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కోర్టు అనుమతిచ్చింది. దీంతో ఆదివారం నుంచి ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అయితే ప్రశ్నించనున్నారు. ఈ క్రమంలో కవిత నిందితురాలుగా కనుక తేలితే ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది అనేది ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా చర్చ అయితే కొనసాగుతోంది. ఈడీ అధికారులు కవితపై Prevention of Money Laundering Act కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో నేరం కనుక రుజువైతే నిందితులకు 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడనుంది. దీంతో పాటుగా 5 లక్షల వరకు జరిమానా విధిస్తారు. మరీ ముఖ్యంగా కవిత నిందితురాలుగా రుజువైతే తన ఎమ్మెల్సీ పదవిని కూడా కోల్పోవాల్సి ఉంటుంది. ఈ కేసులో కనీసం 45 రోజులైనా జైల్లో ఉండాల్సి వస్తుంది. ఆ తరువాత మాత్రమే బెయిల్లో వచ్చే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో కవితని ఈడీ అధికారులు ఈ నెల 23 వరకు కూడా విచారించనున్నారు. ఒకవేళ నేరం రుజువైతే 3 నుంచి 7 సంవత్సరాల వరకు కూడా కవితకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే 5 లక్షల వరకు కూడా జరిమానా అయితే విధించనున్నారని చెప్తున్నారు.